వికారాబాద్ జిల్లా తాండూరులో మాజీ మంత్రి మాణిక్రావు ఎనిమిదవ వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆదివారం నాడు పట్టణంలోని చించోలి రోడ్డు మార్గంలోని డీసీఎంఎస్ కాంప్లెక్స్ ఎదురుగా ఉన్న మాణిక్రావు విగ్రహానికి కాంగ్రెస్ పార్టీ నాయకులు, మాణిక్రావు సతీమణి శశిప్రభ మరియు అభిమానులు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం ఆమె తన వర్గీయులతో కలిసి కోర్టు పరిధిలో కొనసాగుతున్న స్థలంలో మాణిక్రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పేద బడుగు బలహీన వర్గాల కోసం ఆయన నిరంతరంగా పోరాటం చేసిన మహానాయకుడని కొనియాడారు.
ఎం మాణిక్రావు మహారాజు ఎనిమిదవ డెత్ యానివర్సరీ.
ఆయన ఆశయ సాధన కోసం అందరూ కృషి చేయాలని పేర్కొన్నారు. విద్యా వికాస్ ట్రస్ట్ భూముల్లో ఇంజనీరింగ్ కళాశాలను నిర్మించేందుకు సహకరించాలని వారు కోరారు. విద్యా వికాస్ ట్రస్ట్ చైర్మన్గా శశిప్రభ కోర్టులో గెలిచారని, ఇక నుంచి ఆమెను చైర్మన్గా కొనసాగుతారని నాయకులు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు లక్ష్మారెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, మున్సిపల్ చైర్పర్సన్ స్వప్న పరిమల్, మురళీకృష్ణ గౌడ్, న్యాయవాది రామకృష్ణ, రఘునందన్, పట్లోల నరసింహులు, సయ్యద్ ముస్తఫా పటేల్, సేరి సుభాన్ రెడ్డి, మైపాల్ రెడ్డి మరియు అభిమానులు పాల్గొన్నారు.
ఎక్కడ
మినిస్టర్ ఎం మాణిక్రావు మహారాజు ఎనిమిదవ డెత్ యానివర్సరీ సందర్భంగా మనము విద్యా వికాస్ సమితి ట్రస్టు భూమిలో సా- సార్ ఏదైతే హైకోర్టులో అఫీషియల్ లిక్విడేటర్ ద్వారా హైకోర్టు రిజిస్ట్రేషన్ చేసింది భూమిని, ఎవరో చేయాల సారు పేపర్ల నోటిఫికేషన్ పడితే హైకోర్టులో పోయి హైకోర్టు ద్వారా అఫీషియల్ లిక్విడేటరు రిజిస్ట్రేషన్ చేశారు. కోర్టు హైకోర్టు రిజిస్ట్రేషన్ చేసింది.
ఎవరి పేరు మీద? ఎవరి
సొంతం మాణిక్యరావు మనీతో అప్పుడే ఎయిటీ త్రీలో నైన్టీన్ ఎయిటీ త్రీలో ఎనభై మూడు వేల రూపాయలు సొంతము తాండూరు ప్రజలు విద్య కోసము చాలా కష్టపడుతున్నారు. వాళ్ళకు విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో విద్యను అభివృద్ధి చేయాలి, పేద ప్రజలకు, పేద విద్యార్థులకు, తాండూరు ప్రజలకు విద్యా వికాస్ సమితి ద్వారా విద్యా వికాస్ సమితి ద్వారా వాళ్లకు న్యాయం చేయాలని ఆయన కృతనిశ్చయంతో, ముందు ఆశయంతో, ముందు చూపుతో స్థాపించడం జరిగింది.
ఎన్ని ఎకరాలు సార్? ఎన్ని ఎకరాలు?
అది ఫస్ట్ విద్యా వికాస్ సమితి ఏర్పాటు చేసి తర్వాత దాన్ని విద్యా వికాస్ సమితి ట్రస్ట్గా కన్వర్ట్ చేశారు. ఓకే, ముప్పై మూడు ముప్పై మూడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు టోటల్ భూమి. ఓకే, విద్యా వికాస్ సమితి
విద్యా వికాస్ ట్రస్ట్కు
Twenty seven acres plus six acres.
ట్రస్ట్కు plus six acres six acres ఈ మూడు సర్వే నంబర్ల ద్వారా ఉంది. తర్వాత ట్వంటీ సెవెన్ ఎకర్స్ చిల్లర, తర్వాత సర్వే నంబర్లు ఉన్నాయి.
సర్వే నెంబర్ ఏంది సార్?
సర్వే నంబర్లు చెప్పండి సార్ కొద్దిగా.
Survey number
సర్వే నంబర్లు కూడా
Fifty two, fifty three, fifty four, fifty five, fifty six, one twenty five, one twenty six.
One twenty six ఈ సర్వే నంబర్లలో మొత్తం ఉంది land.
Fifty fifty two to fifty six acres అనేది private lands. One twenty five, one twenty six అనేది పూరంపోక్ ల్యాండ్ ఉండే, దానికి ఎడ్యుకేషన్ ట్రస్ట్కి ఇవ్వడం జరిగింది.
okay,
అది
అయితే ముఖ్యంగా ఏంటంటే మీరు
మరి fifty two, fifty three, fifty four ఏవి అవి?
ఇవి ప్రైవేట్ ల్యాండ్, మాణిక్రావు సొంత డబ్బులతోని మాణిక్రావు సాబ్ కొనడం జరిగింది.
సొంత డబ్బులు.
అవును,
సొంతం డబ్బులు,
సొంత డబ్బులు.
ఇది ప్రైవేట్ ల్యాండ్.
మాణికరావు సొంత డబ్బుల ద్వారా ప్రజలకు చెందాలే, నా పేరు ప్రతిష్టలు ఉండాలి, ప్రజలకు సేవ చేయాలని అప్పుడే తెలంగాణ టైగర్గా ఉంటూ బీ బీ బీసీలకు సేవ చేయాలి ఎక్కువ ఉద్దేశంతో ఈ కాలేజీ స్థాపించడానికి
ఇప్పుడు
బీసీల కింద కాదు, అందరికి.
వచ్చారు. అన్ని వర్గాల వర్గాలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాల అన్ని పేద ప్రజలకు
ఇప్పుడు
సార్, నిధులు అనేటివి గంజా అసోసియేషన్ కానీ కిరాణా అసోసియేషన్ కానీ రైతులవి కానీ అవి
చెందే విధంగా. అయితే చెప్తా చెప్తా
అది మేడం
చెప్పండి సార్.
అవి ఏంటంటే ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే అప్పుడే నైన్టీన్ సెవెంటీలో కాలేజ్ ఓపెన్ చేశారు, People's degree college.
మీరు సొంతమని చెప్తున్నారు, అది ఫ్యామిలీకి సంబంధం అయితే.
People's degree college open చేసినప్పుడు కాలేజీ లెక్చరర్లకు కొంత ఆఫీస్కు డబ్బులు తక్కువ పడితే వివిధ వర్గాల ద్వారా ఎవరైతే హెల్ప్ చేస్తారో అసోసియేషన్లు, సీడ్ మర్స్ గంజా అసోసియేషను, ఇంకా తదితర మేధావుల ద్వారా అందరి ద్వారా చందాల రూపంలో వసూలు చేసుకొచ్చి వాళ్ళే కాలేజ్ నడపాలని లెక్చరర్ల శాలరీ కోసము ఆఫీస్ నడపడానికి ఇచ్చిన విరాళాలు అవి.
అది పైసా తిరిగి ఇచ్చిన
రిజ ఆ పైసలు మళ్ళీ మాణిక్యరావు అందరికీ తిరిగి ఇచ్చాడు. ఈ కాలేజీ మాత్రము సొంత డబ్బులతోటి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు
కాలేజ్ అండ్ ల్యాండ్.
ఇది ఎవరితోని కొన్నారు సార్?
ల్యాండ్ మొత్తం.
ఇది ఎవరితోని కొన్నారు?
గవర్నమెంట్ అమ్మింది, high court గవర్నమెంటే అమ్మింది.
High court high court high court
హైకోర్టు ఆక్షన్లో పోవడం
high court
high court ఏదైతే ఉందో నైన్టీన్ సెవెంటీ త్రీలో యాక్షన్ వేసింది.
జరిగింది, అక్కడ పర్చేజ్ అయింది.
ఈనాడు పేపరు, అప్పుడు డక్కన్ క్రానికల్ పేపర్లో ఏదైతే ఇక్కడ మా ల్యాండ్ ఉంది, ల్యాండ్ని ఎవరైతే కొనుక్కోవచ్చు అని యాక్షన్ వేసింది పేపర్లో. యాక్షన్ వేస్తే ఆ యాక్షన్ చూసి మాణిక్యరావు గారు అప్పుడు యాక్షన్లో పాల్గొని ఆ దాన్ని దక్కించుకొని కాలేజీ ప్రజల కాలేజీను స్థాపించాలని ల్యాండ్ని తీసుకోవడం జరిగింది. అది ఎవరి ద్వారా? గవర్నమెంట్ హైకోర్టుకే డబ్బులు కట్టాడు, రిసిప్ట్లతో సహా ఉన్నాయి మొత్తము. వాళ్ళే వచ్చి రిజిస్ట్రేషన్ చేశారు, ఎవరు చేయలే.
ఇది రిజిస్ట్రేషన్ ఎప్పుడైంది సార్?
అయితే కొంతమంది.
ఇది?
దీన్ని ఏం చేస్తున్నారంటే ఆ అయితే ఆ మా అభిప్రాయం ఏంటంటే దీంట్లో నవాబులకు సంబంధం లేదు.
నవాబుల ప్రాపర్టీ అని చెప్తున్నారు సార్, దాని గురించి మీ అభిప్రాయం?
ఆ నవాబులకు సంబంధించిన ల్యాండ్ ఎక్కడ ఉంది. అయితే వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ కు కొంతమంది దేశం ఏర్పడేటప్పుడు పాకిస్తాన్కి వెళ్ళిపోయారు కొంతమంది మైనా ముస్లిం మైనారిటీలు.
ఒక్కరొక్కరు అడగల, ఒక్కరొక్కరు
వాళ్ళ ల్యాండ్లు ఎక్కడెక్కడ ఉంటే వాళ్ళు గవర్నమెంట్కి అప్పచెప్పుకున్నారు, వాళ్ళు చేసుకున్నారు. ఇది గవర్నమెంట్ టేక్ ఓవర్ చేసుకొని గవర్నమెంట్ హైకోర్టు ద్వారా మనకు అమ్మింది.
అమ్మిన ఏమన్నా డాక్యుమెంట్లు ఉన్నాయా సార్ మీకు?
ఆ ఎటు చెట్టు ఉన్నాయి ఇక్కడ
ఏ టు జెడ్ మొత్తం
ఎన్ని ఎకరాలు ఉన్నా సార్ అది?
మొత్తం ఉన్నాయి. చూపెడతా చూపెడతా ఇప్పుడే పెడతా, ఒక్క నిమిషంలో పెడతా
ఇరవై ఏడు ఎకరాల ముప్పై ఐదు గుంటలు
ఎన్ని ఉంది కదా,
అన్న, ఒక్క ఒక్క
ఆక్షన్ చేసింది ల్యాండ్.
ఒక ఫోటో తిప్పుకోండి, అది
దించుకోండి మీరు.
మీరు అన్ని చూసుకోవచ్చు, మీ డౌట్లన్నీ క్లియర్ చేసుకోవచ్చు అన్న.
మీరు ఒకరు తిప్పుకొని అందరు తీసుకోండి.
ఇది మన అందరికి సంబంధించింది, అన్ని మతాలు కులాలకు అన్ని పార్టీలకు.
మీకు కోర్టు ఏమని ఇచ్చింది సార్? సార్ మీకు కోర్టు ఏమని తీర్పిచ్చింది?
ఇగో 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 court high court official liquidator registration చేసిన డాక్యుమెంట్.
అంటే మీకు అంటే విద్యా వికాస్ ట్రస్ట్కి చేసింది అది.
ఆ విద్యా వికాస్ సమితి ఫస్ట్ లో దాన్ని విద్యా వికాస్ సమితి ట్రస్ట్ గా మార్చడం జరిగింది. ఆ ట్రస్ట్ పేరు మీదనే ఈ భూమి మొత్తము రిజిస్ట్రేషన్ చేశారు.
ఇంకోటి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు మీరు పొజిషన్ ఎందుకు తీసుకోలేదు సార్ ఇక్కడ?
పొజిషన్ లో ఉన్నాము ఇప్పుడు కూడా, now present. ఎప్పుడైనా పొజిషన్ లో విద్యా వికాస్ సమితి ట్రస్టే ఉంది.
ఏ ఏ పేపర్ పడ్డది రఘు.
ఆ ట్రస్ట్ ఆధ్వర్యంలో కాలేజీలు నడుస్తున్నాయి, భూమి ఉంది.
బాబు ఈడ అట్లా కాదు, ఈడ ప్రె ఈడ ప్రెస్ వాళ్ళు ఎవరున్నారో వేరే వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. ప్రెస్ వాళ్ళ వాళ్ళ ఐడెంటిటీ కార్డు ఎప్పుడు కూడా మీరు అంటే మీ మంచి కూడా ఇక్కడ మనకి ఎవరు ప్రెస్
నంబర్లతో సహా మ్యాప్ గవర్నమెంట్ ఇష్యూ చేసిన మ్యాప్ తాండూరు మున్సిపాలిటీ ఉంది తప్ప మనకి
ఎక్కడైనా కృషి మొత్తం మొత్తం
నవాబుల ప్రాపర్టీ ఏదైతే చట్టం ఉందో ఆ చట్టములో కొట్టేవాడు పోతాడు, దెబ్బలు తిన్నవాడు పోతాడు, తిన్నోడు పోతాడు, ఇద్దరు పోతారు. పోతే పూర్వపరా పూర్వపరాలు పరిశీలించిన తర్వాత ఎవరి దగ్గర డాక్యుమెంట్ జెన్యున్ ఉన్నాయో వాళ్ళకే జడ్జిమెంట్ ఇస్తాం. ఆ జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఎవరైతే మమ్మల్ని హరాస్మెంట్ చేసే వాళ్ళు ఉంటారో ఆ హరాస్మెంట్ చేసే వాళ్ళమైనా తర్వాత మాకు జడ్జిమెంట్ వచ్చిన తర్వాత, మాకు ఫేవర్ వచ్చిన తర్వాత డిఫమేషన్, ఇజ్జత్ దావా కేసులు కూడా వేస్తాము. తర్వాత హరాస్మెంట్ అవన్నీ ఉంటాయి.
ఇప్పుడు సార్ ఇప్పుడు వేరే వాళ్ళు కబ్జాలు ఉన్నారు కదా, మరి మీరు మీరు ఈడ వేరే వాళ్ళు కబ్జాలు ఉన్నారు, మీరు వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు?
కాకపోతే మమ్మల్ని ఇప్పుడు ప్రస్తుతానికి హరాస్మెంట్ చేస్తారు అంతే. ఎవరు లేదు కబ్జాలా, విద్యా వికాస్ సమితి ట్రస్ట్ ఉంది, ఎవరు లేరు, ఎవరికి సంబంధం లేదు.
రిజిస్ట్రేషన్ కాపీ ఉంది
ఆ
తీసుకుంటారు, ఇప్పుడు తీసుకుంటారు.
వాళ్ళ దగ్గర కబ్జాలో ఉన్నారు.
తీసుకుంటారు ఇప్పుడు తీసుకో. ఇంకొకటి, కొంతమంది మాణిక్యరావు సారు ట్రస్ట్ ఏర్పాటు చేశారు. ఈ ట్రస్ట్ లో కొంతమంది లీగల్ ఎయిర్స్ మనీ ఫ్యామిలీ మెంబర్లు కూడా ప్రయత్నం చేస్తారు. వాళ్ళకు లా తెలిసినా తెలియకపోయినా మిస్యూజ్ చేసుకుంటున్నారా ఎట్లనో తెలియదు. ఏదో సింపుల్ గా వేరే లీగల్ ఎయిర్ భూములు వచ్చినట్లు ఇండ్లు వచ్చినట్లు అట్లా ఫీల్ అవుతుర్రు. అట్లా కాకూడదు, అది మంచి పద్ధతి కాదు. అన్ని తెలిసిన విద్య, పొలిటికల్ అన్ని మంచి చెడులు తెలుసు, వ్యవస్థలు తెలుసు. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు వస్తుందని హరాస్మెంట్ చేయడానికి కోర్టుల కేసులు వేస్తారు, వికారాబాద్లా, హైకోర్టులా, సుప్రీంకోర్టులో మొత్తం.
హరాస్మెంట్ చేయడానికి కాదు, అది మొత్తం తినడానికి.
కాబట్టి ఈ ఇప్పుడు మాణిక్యరావు సారు లక్షలు పెట్టి భూములు కొన్నాడు, లక్షలు పెట్టి అడ్వకేట్లను పది మంది అడ్వకేట్లను వికారాబాద్ హైకోర్టు సుప్రీంకోర్టులో అడ్వకేట్లను పెట్టాడు, కొట్లాడుతుండు.
That is small thing.
తర్వాత మేడం మా చైర్మనే ఉంది, మా చైర్మన్ కూడా ప్రయత్నం చేసి లక్షల రూపాయలు పెట్టి కొట్లాడుతుంది, ఫైట్ చేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ మాకే జడ్జిమెంట్ వస్తుంది. మేమే ఓనర్లము. విద్యా వికాస్ సమితి ట్రస్ట్ ఆమె లైఫ్ లాంగ్ ఆమెనే చైర్మన్ ఉంటుంది, మేమందరం మెంబర్లు ఉంటారు. మీరు కూడా అన్ని పార్టీలోళ్ళు, మేధావులు, విద్యావేత్తలు అందరూ కూడా అన్ని కులాలు మతాలు కూడా దీంట్లో విద్యా వికాస్ సమితి ట్రబు సభ ఒక కమిటీ వేస్తాము. ఆ కమిటీలో సభ్యులుగా ఉండి ఈ విద్యా వికాస్ సమితి కాలేజీలు ఏర్పాటు చేసి పేద ప్రజలకు, తాండూరు ప్రజలకు మనమందరము సహాయ సహకారాలు అందించాలి.
మాణిక్యరావు
కాలేజీలు ఏర్పాటు చేయాలి విత్ ఇన్ షార్ట్ టైంలో. అవన్నీ జరుగుతాయి hundred percent.
Chinnareddy sir, Chinnareddy sir దీంట్లో ఏం సంబంధం సార్?
Chennareddy sir Vidya Vikas సమితిలో ట్రస్ట్ మెంబర్
మెంబర్
మరి రాలేదు సార్ వాళ్ళు కూడా.
రాలేడంటే ఆయనకు సీఎం ఒక మహబూబ్నగర్ వనపర్తిలో ఇమ్మీడియట్లీ ఒక ఇనాగరేషన్ ఉంది, అది చూసుకొని వస్తున్నాడు. కానీ నాలుగైదు అయితే అన్నాడు. అప్పటి వరకు మనం ప్రజలము వెయిట్ చేయలేము. మాణిక్యరావు సార్ the వర్తంతి జరుపు జయ వర్తని జరుపుకోవాలి కదా. కాబట్టి వచ్చిన తర్వాత పర్వాలేదు, మేమైతే చేస్తాము.
పోయినసారి వచ్చిండు కదా ఒకసారి ఒక మాట
మా ఎమ్మెల్యే సాబ్ కూడా వస్తున్నాడు, వాళ్ళ బ్రదర్ని పంపించాడు, ఇంకా తదితరులు చాలా మంది వస్తారు.
వాళ్ళు పర్సనల్గా లెటర్ కూడా ఇవ్వను.
ఇప్పుడే కాదు, ఇగో ఇగో మాకు ఎవరైతే చిన్నారెడ్డి సాపు ఏదైతే లెటర్ రాశాడు ఏమని, విద్యా వికాస్ సమితి ట్రస్ట్లకు ఇట్లా కొంతమంది ద్వారా ప్రాణహాని ఉంది, ఆ ప్రాణహాని ఉండడానికి డీజీపీకి, ఏసీపీకి, ఎస్పీలకు అందరికీ లెటర్లు అయినాయి, మాకు ప్రాణరక్షణ కల్పించి పోలీస్ ప్రొటెక్షన్ ఇవ్వాలని కూడా లెటర్లు నడుస్తూ ఉన్నాయి.
చిన్న
ఇదే కాదు, మేము గత పది సంవత్సరాల కిందనే డీజీపీకి మా ప్రొఫెసరు శశిప్రభ మేడము చైర్మన్ గారు డీజీపీకి లెటర్ రాశాది.
వికారాబాద్ వచ్చింది,
లెటర్ రాస్తే ఆ లెటరు నల్గొండ ఎస్పీకి అపాయింట్ చేసిండు డీజీపీ. కానీ ఎంక్వైరీ చేయమని భూమి వచ్చి కొంతమంది అప్పుడున్న ఎమ్మెల్యే గారు పవర్ ఉంది కాబట్టి ఆ పవర్ తోటి వికారాబాదు తాండూరు భూములకు రాకుండా వికారాబాద్లోనే ఇన్స్పెక్షన్ చేయించాడు.
Enquiry అయింది.
మమ్మల్ని పిలిపించినారు.
ఈ విధంగా జరుగుతున్నాయి అన్ని చాలా ఇంటర్నల్గా. కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, కాంగ్రెస్ గవర్నమెంట్లో అంతా మంచి వాళ్ళు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ మాకు సహాయ సహకారాలు అందిస్తారు.
వికారాబాద్.
ఈ భూమిని విద్యా వికాస్ సమితి ట్రస్ట్కే చెందే విధంగా గవర్నమెంట్ కూడా మాకు ఫేవర్గా చేస్తూ ఉంది. మేము కోర్టు ద్వారా కూడా ఫేవర్గా వస్తాయి, ప్రతిదీ ఏదైనా ఉంటుంది.
సొంత కుటుంబ సభ్యులే మాణిక్రావు మా తండ్రి.
ఇంకొకటి కూడా నేను ఈ టైంలో ఈ సందర్భంగా డిస్క్లోజ్ చేయడానికి ఉంది. నాకు పర్సనల్గా ఏమీ ఇంట్రెస్ట్ లేదు. ద- నిజం సత్యం అట్లాంటి ముందుకు తీసుకుపోయి ఆ దేవతలో చాలా ఫెయిత్ ఉన్న ఒక వాళ్ళు నేను. నాకు ఇందులో ఏమి ఇంట్రెస్ట్ లేదు. ఇది నా దగ్గర వచ్చినప్పటి నుండి, సారు పడుకున్నప్పటి నుండి ఇది సా నా నాకు పేర్లు పెట్టిన. ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ల నుండి నేను ఈ కేసు నడిపిస్తున్నది నడిపిస్తున్నది నేను ఒక్కరే నడిపిస్తున్నది. అప్పుడు నాతది మనీ మత్తది దాంట్లో కంప్లీట్గా వకీల్ వాళ్ళది నేను అపాయింట్ చేసినది అట్లా నడుస్తుంది. ఇందులో ఇది ప్రాపర్టీ నా దగ్గర వచ్చినప్పటి నుండి మహబూబ్ నగర్లో ఉన్న వాళ్ళు కూడా ల్యాండ్ పీపుల్ వచ్చి నా దగ్గర వచ్చి, మేడం మీకు ఎన్ని క్రోర్లు కావాలా అడుగు, వాళ్ళు సాక్షి ఉంది, మీకు ఎన్ని క్రోర్లు కావాలా నేను ఇస్తాను అని చెప్పి అప్పటి నుండి తర్వాత ఇది మంచిగా ఉంటుంది చెప్పి ఫ్యామిలీ మెంబర్స్ ఇచ్చిన, మీరు ఎందుకు డివైడ్ చేయలేరు, ఎందుకు డివైడ్ చేయలేరు? నాకు ఇందులో ఏమీ ఇంట్రెస్ట్ లేదు. సారు నాకు ఒక పని ఇచ్చడం, అది విశ్వాసం బట్టి ఇచ్చడం, విశ్వాసంతో చేస్తున్నారు. ఇది ఒక చాలా పెద్ద భరము నాకు. ఎందుకని నేను మనసాక్షితో my conscience I'm doing it, I'm doing it, taking my time, my savings, everything I'm putting for this. ఇది నేను అంటే నాకున్నది మొత్తం ఈ ట్రస్ట్ కోసం నేను ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ నుండి పనిచేస్తున్నాను. నాకు ఈ ఒక్క పర్సనలీ ఈవెన్ వన్ నయా పైసా I'm not having anything. Future also I don't have it. You know that నేను ఇక్కడ నుండి కాదు, వేరే ఊర్ల నుండి వచ్చినాను. కానీ ఒక్కటి కంప్లీట్ డెడికేషన్, కంప్లీట్ కమిట్మెంట్. ఇందులో నుండి ఇది మంచిగా ఉండాలి. నేను ఆ రోజు మట్టి తీసి పెట్టిన ఈ మట్టి ఇది ట్రస్ట్కి చేసినది, మాణిక్యరావు ట్రస్ట్కి చేసినది. ఇది ఎప్పుడు అందుకోసం నిలబడుతుందని చెప్పిన, అది ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఇందులో నుండి నాకు ఏం సెల్ఫ్ ఇంట్రెస్ట్ లేదు. నేను ఎందుకోసం పని చేస్తున్నారు. I will see that it is working and we are winning. అది
మేడం మీరు
ఇప్పుడు కో- కోర్టు సానుకూలంగా ఇచ్చినప్పుడు, కోర్టు స్వాధీనం చేసుకోవాలన్నప్పుడు మరి మీరు ఎందుకు చేసుకోలేదు? వాళ్ళ ఇప్పుడు ఆ- అంటే ఇప్పుడు అట్లే కాదు, ఇప్పుడు ఆ హద్దులు ఉన్నాయి కదా, ఈ హద్దులు అంటే తొలగించలేరు కదా.
చేసుకున్నామండి, మాదే భూమి ఇది. ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ అద్దులకు ఒక ఒక నిమిషం, ఒక నిమిషం
లేదు సార్, మీరు తప్పు చెప్తున్నారు, మీరు తప్పు చెప్తున్నారు.
ఈ హద్దులు తొలగిస్తేనే కదా వాళ్ళ స్వాధీనం.
ఈడ ఈడ వేరే వాళ్ళు ఉన్నారు.
కోర్టు కోర్టు నుంచి కోర్టు కోర్టు నుంచి వచ్చింది. కోర్టు నుంచి వచ్చినాక ఆమె చేయడానికి ప్రయత్నం చేస్తుంది. అందరితోటి అందరినీ కలుపుకొని పోయి చెయ్యాలని. ఇప్పుడు ఎవరో ఎవరు కబ్జా పెట్టిండ్రు, ఆ కబ్జా నిలిపియాలి, ఖచ్చితంగా నిలిపియాలన్నప్పుడు వాళ్ళకు వాళ్ళకి చేతన అవుతలేదు. మనందరం కలిసి చేసి ట్రస్ట్ కోసము, మనం ఎడ్యుకేషన్ కోసం మనం చేయాలి. ఇప్పుడు ఆమె ఒక్కటి పదిహేను సంవత్సరాల నుంచి కోర్టులో కొట్లాడుతుంది. వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్ పక్కకు పెడదాం. ఇదైతే విద్యా వికాస్ ట్రస్ట్కి చెందిన భూమే కదా.
కానీ అది గెలిపించి ఇవ్వాలి. నేను ఈ కేసు మొత్తం గెలిపించి ఇస్తున్నాను.
ఒక గెలిపించి చేసి మొత్తం ఆమె డాక్
మేడం ఇంకో డౌట్ మేడం, మెహదీ జంగ్ వాళ్ళ దగ్గర మీరు ఏజీపీ గిట్ట చేసుకున్నారా?
ఎవరు
ఏం తీసుకోలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు.
మీరు మీరు
బాబు ఏదన్నా ఒక డాక్యుమెంట్ ఉంటే అటువంటి చూపించండి.
అది తీసుకురమ్మను,
మీరు అటువంటిది అవన్నీ ఎవరో
ఏది
మేము వస్తాం.
ఎన్నో రకాలుగా చెప్తుంటారు.
మెహదీ జంగ్ వాళ్ళ నుండి మీరు ఏదైనా ఏజీపీ చేసుకున్నారా మీ పేరున?
ఏది ఏజీపీ?
ఏం తీసుకోలే, హండ్రెడ్ పర్సెంట్ తీసుకోలేదు.
చేసుకోలేదు.
What is A G P?
అట్లా వాళ్ళు ఎవరు?
General power of attorney, general power of ఏం లేదు.
General power of attorney చేసుకున్నారు జీపీ.
ఇగో వాళ్ళ ముస్లిం కోసం కొంత తెచ్చారు కదా.
నీకు ఒకటే సింపుల్గా అర్థమవుతుంది ఇది.
ఇగో sixteen ten two thousand twenty one.
ఇది ఒక ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం.
Babu
ఇప్పుడు ఎప్పుడైతే గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ చేసిందో ఒక ట్రస్ట్కి చేసింది. ట్రస్ట్ చేసినాక వీళ్ళ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఆ ఫ్యామిలీది సెట్ అయింది అంటుంది. సెట్ అయిన ఆర్డర్ చూస్తున్నాం. ఆర్డర్ ఓకే అయినప్పుడు దాన్ని ఎట్లా చేద్దాం అనేది అట్లా చేద్దామండి. మీకు అర్థమైంది కదా ఇప్పుడు నేను చెప్పింది.
దాంట్లో మీరు కూడా విలేకరులు కూడా పార్టిసిపేట్ చేయండి. మీరు కూడా తాండూరు ప్రాపర్టీ
అందరూ పార్టిసిపేట్ చేయాలి.
లేదు, ఫ్యామిలీ ఇది వేరే ఉంది, అదిలో చాలా అన్యాయం చేస్తున్నారు, అది వేరే విషయం.
సంబంధించింది.
అది అది దీని ఇప్పుడు.